శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. బీఆర్కే న్యూస్ ఛానల్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ Someshwar Sharma. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూలై 6వ తేదీ నుండి 12వ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. వృషభంలో శుక్రుడు, మిథునంలో రవిగురువులు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహు, మీనంలో శని. అలాగే చంద్రుడు తులా, వృశ్చిక, ధనుసు రాశుల్లో సంచారం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. జన్మరాశిలో రాహు అంత బలంగా లేదు. అలాగే పంచమంలో గురువు కూడా కంబస్ట్ అయ్యారు. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అటు ఆరోగ్యపరంగా కావచ్చు, లేదా ఉద్యోగపరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఏదైనా సరే సంతానానికి సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వీరికి ఏర్పడతాయి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అవి సఫలీకృతం కావు. ఆరోగ్యరీత్యా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న సర్జరీలు కూడా అయ్యే అవకాశం గోచరిస్తోంది. స్పాండిలైటిస్, మోకాళ్ళ నొప్పులు, ఇండైజెషన్, అసిడిటీ, లివర్కి సంబంధించిన ఇష్యూస్ అనేవి ఏర్పడే అవకాశాలు గోచరిస్తోంది. సరైన సమయంలో ఆహారం, తగినంత నిద్ర తీసుకోవడం అనేది చెప్పదగిన సూచన. కాలం సరిగ్గా లేనప్పుడు మౌనంగా ఉండడం మంచిది. ఉద్యోగంలో కూడా ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఉద్యోగం మానేయడం, రిజైన్ చేయడం అటువంటి కాకుండా జాగ్రత్తగా ఉండడం అనేది ప్రస్తుత పరిస్థితుల రీత్యా చెప్పదగిన సూచన. ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. రావాల్సిన బెనిఫిట్స్ ఎలాగో వచ్చేస్తాయి. కానీ మీరు ఎంత కష్టపడ్డా ఫలితం ఇంకొకరు దక్కుతున్న బాధ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కష్టం మీది, ఫలితం వాళ్ళకి. డబ్బు ఎలాగో వస్తుంది, కానీ పేరు ప్రఖ్యాతలు అది ఇంకొకరికి వెళ్ళిపోతాయి. అదొక్కటి మీ మనోవేదనకి కారణం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే దైవ సంకల్పం, మన పని మనం చేద్దాం అనే ధోరణిలో మీరు ఉంటారు. ఏదైనా సంపాదన వస్తుంది, పిల్లలు చక్కగా చూసుకున్నాం లేదా అన్న ఇది ఎక్కువగా ఉంటుంది. అయితే దుర్వ్యసనాలకి, ఫ్రెండ్స్కి దూరంగా ఉండడం చెప్పదగినది. కొంతమంది ఫ్రెండ్స్ మన మేలు కోరితే కొంతమంది ఫ్రెండ్స్ చెడుని కోరుతారు. వాళ్ళకి దూరంగా ఉండడం మీకు చెప్పదగిన సూచన. అదేవిధంగా వీరికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగినది. అఘోర పాశుపత హోమం ఏలినాటి శని నడుస్తున్న వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. చేసుకోవడం వల్ల 100% కరెక్ట్ బాగుంటుందని కాదు, దాంట్లో ఒక 10-20% కొంచెం మేలు జరిగితే మిగతా 70% ఆటోమేటిక్గా మనము చేసుకోగలచ్చు. అందుకే వైదిక ధర్మంలో ప్రప్రదంగా హవనం, హోమం, తర్వాత జపం, తర్వాత అభిషేకం. ఇంకా మరీ మనం చేయలేని వాళ్ళు ఉంటే స్తోత్రం చదువుకోవడం. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. కొంతమంది హోమం చేసుకోగలుగుతారు, కొంతమంది చేసుకోలేరు. చేసుకోలేని వారు శనికి స్తోత్రం పఠించడం, నవగ్రహ ఆరాధన చేయడం, ఇంట్లో నలుపు ఒత్తులతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. బంగారాన్ని కొనుగోలు చేస్తారు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వారాంతంలో వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే వచ్చిన అవకాశాలని చేతులారా వదులుకుంటారు. మంచి కాలేజీలో సీట్ వస్తే దాన్ని వదులుకుని ఇంకో కాలేజీకి వెళ్తారు. ఏ అంటే అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ని ఎంతవరకు కంట్రోల్గా పెట్టుకుంటే అంత మంచిది. మన భవిష్యత్తు బాగుండాలి అంటే ఫ్రెండ్స్ ఉండాలి, నేను కాదనట్లేదు. కానీ ఫ్రెండ్స్ కూడా లిమిటెడ్గానే ఉండాలి. చదువు కంటే ఏది ఎక్కువ కాదు. ప్రప్రదంగా చదువే ముఖ్యం. చదువుకున్న వారు రేపొద్దున 10 మందికి మనం ఉపయోగపడతాం. అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకుని మెసలండి. ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, వ్యాపార పరంగా అన్నీ బాగున్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సంతాన పరంగా ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం సంతాన పరంగా కూడా చక్కగా ఉందని చెప్పచ్చు. ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతలతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. నలుపు ఒత్తుల మటుకి శనివారం నాడు వెలిగించండి. మిగతా రోజులు అన్నీను ఓం నమః శివాయతలతోటే దీపారాధన చేసి స్వామివారికి కాస్త బెల్లము, నల్ల నువ్వులు నైవేద్యం పెట్టి అది మన ఇంట్లో చెట్లలో కావచ్చు, లేదా మన పూలకుండలో కానీ చెట్లలో అది వేయండి. చీమలు తింటే మంచిది. ఈ ఏలినాటి శనికి ఒక చిన్న రెమెడీ ఏంటంటే బెల్లము, నల్ల నువ్వులు కలిపేసి శుభ్రంగా స్వామివారికి నైవేద్యం పెట్టి అది చీమలకు వేయడం మంచిది. అవి తినడం వల్ల శని దోషం కొంతైనా తగ్గుతుంది. ఈ చిన్న చిట్కా చాలామంది చేశారు, చక్కగా ఉంది, ప్రయత్నం చేయండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు డార్క్ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి మీనరాశి. మీన రాశి వారికి ఈ వారం కాలం అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపార పరంగా వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. మంచి మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. వ్యాపారాన్ని ముందుకు నడిపించడానికి మీరే ఒక అడుగు ముందుకేసి వ్యాపారాన్ని ఇంకా పట్టుదలతో ముందుకు తీసుకెళ్ళాలి అన్న భావంతో ముందుకెళ్తారు. ఎవరు ఎన్ని చెప్పినా సరే కష్టం వస్తుంది, కష్టంలో ఉన్నవాడే మనవాడు, మిగతా వాళ్ళు మనవాళ్ళు కాదు అని అనుకుంటారు. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా మన కష్టం మనం తప్పదు, మనం కష్టపడాలి, మన కోసం కష్టపడాలి, మన వాళ్ళ కోసం కష్టపడాలి అన్న భావంతో ముందుకు వెళ్తారు. ద్వితీయ దశపాదమైన కుజుడు ఆరింటున్నారు, కేతువుతో కలుస్తున్నారు. చిన్న చిన్న భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తుంటాయి. ద్వితీయ భాగం అంటే కుటుంబమే కాదు, కుటుంబంలో భార్య కూడా ఒక భాగం, అందుకే అన్నాను. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా వస్తే వాటిని పరిష్కరించుకోవడం చెప్పదగినది. అది పెద్దగా చేసుకోకుండా ముందుకు వెళ్ళడం చెప్పదగినది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా నూతనంగా కొన్ని కార్యక్రమాలు చేపడతారు. అది ముందుకు వెళ్ళాలి, ఎలాగైనా చేయాలి అనే కొన్ని ప్రాజెక్టులు ముందుకు తీసుకొస్తారు. అదే ఈ వారం సంకల్పిస్తారు. దాని కార్యరూప దాల్చడం కోసం ఒక 2 నెలలు టైం తీసుకుని ప్రారంభిస్తారు. అది మంచి తరుణం అని చెప్పచ్చు. మంచి భవిష్యత్తు ఉంటుంది. ముందుకు వెళ్ళండి. ఏలినాటి శని ఉంది, జన్మరాశిలో శని బలంగానే ఉన్నారు. వీళ్ళకి కార్యసిద్ధి సిద్ధిస్తుంది. ఎందుకంటే శని భగవానుడు మనకి అనుకూలంగా ఉంటే ఆయన ఇచ్చే ఫలితాలు అందరికంటే ఎక్కువ ఫలితాలు ఇచ్చేది శనీశ్వరుడే. మన శని గురించి అయ్యో అమ్మో అని చెప్పి భయపడతాం, కానీ శని ఇచ్చే ఫలితాలు ఎవరు ఇవ్వరు. ఆయన స్థిరంగా అన్ని ఫలితాలు ఇస్తారు. శని ఒక ఫలితం ఇచ్చారంటే మళ్ళీ ఆయన వెనక్కి తీసుకునే ఇది ఉండదు. ఒక ఫలితాన్ని ఇచ్చారంటే ఆయన ఇచ్చేస్తాడు, మళ్ళీ దాన్ని వెనక్కి లాక్కోవడం తీసుకోవడం అటువంటివి ఉండదు. కాబట్టి శనికి సంబంధించిన శని స్తోత్రం పఠించి రుద్రాభిషేకం చేయించండి. ఏదైనా పరమేశ్వర ఆధీనం, ఆయన అనుగ్రహం ఉంటే అన్నీ సమసిపోతాయి. దానికి మనం చేయాల్సిన పని ఏంటి? స్వామివారికి కాస్త దీపారాధన చేయడం, నువ్వులు బెల్లం నైవేద్యం పెట్టడం. ఏలినాటి శనిలో ఈ చిన్న చిట్కా చాలా వరకు పనిచేస్తుందండి. నేను చూశాను, కొంతమంది చెప్పిన వాళ్ళకి చేశారు కూడా అది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు మంచి ఎంతో ఉపయోగపడతాయి. కొంతమంది హోమాలు చేసుకోగలుగుతారు, కొంతమంది చేయలేని పరిస్థితి ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి, అటువంటి వాళ్ళు కూడా చిన్న చిన్న చిట్కాలతోటి అద్భుతాలు జరుగుతాయని నేను చెప్పను. ఎందుకంటే 100% గ్యారంటీ అని ఉండదు. కానీ దాంట్లో ఒక 30%, 40% మనకు మంచి జరిగిందనుకోండి, ఆ 40% నుంచి పట్టుకుని మనం 60%ని మనం పూర్తి చేయగలుగుతాం. నీకు ఉద్యోగం వస్తుంది, ప్రభుత్వ ఉద్యోగం ఉంది అని చెప్పి అన్నాం అనుకోండి, ఏమీ రాయకపోతే ఉద్యోగం రాదు కదా. దేవుడు మీద భారం వేస్తే నాకు ఉద్యోగం అంటే ముందు మనం రాయాలి. అంటే మన ప్రయత్నం లోపం లేకుండా మనం చెయ్యాలి. ఆ ప్రయత్నానికే భగవత్ సంకల్పం కొద్దిగా కావాలి అంటాం. పెద్దల ఆశీస్సులు ఎంత ముఖ్యమో భగవత్ సంకల్పం కూడా అంతే ముఖ్యం. ప్రస్తుత కాలంలో ఆధ్యాత్మికం కూడా ఒక భాగం అని గుర్తుపెట్టుకోండి. మనం ఈరోజు కష్టపడి ఇంత సంపాదిస్తున్నాం, ఇంత పైకి వస్తున్నాం, ఇంత ఎదుగుతున్నాం అంటే భగవత్ సంకల్పమే. తల్లిదండ్రుల ఆశీర్వచనం, పిల్లల అదృష్టం, ఇవన్నీ కలిపితేనే ఒక కుటుంబం. ఇటువంటి కుటుంబంలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంది, విదేశీ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్నవారికి, మెకానికల్ రంగంలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ రంగం వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం సూచిస్తోంది. వీసా విషయంలో కావచ్చు, స్టాంపింగ్ విషయంలో కొంత చికాకులన్నీ ఏర్పడే అవకాశం లేకపోలేదు. వాటి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. దక్షిణామూర్తి రూపుని మెడలో ధరించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తాయి. ఏదైనా సరే సర్దుకుపోయి ముందుకు వెళ్ళడం మంచిది. నలుగురితో పాటు సరదాగా ఉండాలి, నలుగురితో పాటు మనం ఉండాలి. ఏదున్నా సరే పక్కన పెట్టి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలి అనే కోణంలో ఆలోచించండి. ఉద్యోగంలో కూడా పేరు ప్రఖ్యాతలు వస్తాయి. బాగా కష్టపడ్డారని ఎంతమంది మెచ్చుకుంటారో అంతమంది శత్రువులు ఉంటారు. శత్రువులు మనం ఏమి చేయలేము, కానీ దూరంగా ఉండడం మంచిది. ఇటువంటి విషయంలో కొంత కోపం కూడా వస్తుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటి నుంచో భూమి సేల్ చేద్దాం అనుకునే వారికి కాస్త ఆలస్యం అవుతుంది. జూలై 21 తర్వాత వీరు కొంత బాగుంటుందని చెప్పచ్చు. ఏదైనా కొన్ని శుభ ఫలితాలు ఇచ్చాయంటే జూలై 21 తర్వాత వీరికి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించడం, హనుమంతుడికి హనుమాన్ మూర్తులతో దీపారాధన చేయడం, నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడైనా సరే ఒక రోజు ఇంట్లో సుందరాకాండ పారాయణ చేయించుకోండి. గ్రహపీడ, నరదిష్టి మీకు అధికంగా ఉంటుంది, అవి కొంత తొలగిపోతాయి. నేను చెప్పిన ఏవైతే రెమెడీస్ ఉన్నాయో మనకి సాధ్యమైనంత వరకు మనం చేయగలుగుతాం, అది చేసుకోండి. అది కుదరినప్పుడు శివనామస్మరణే, లేదా మీ కులదైవానికి 108 సార్లు నామస్మరణ చేసి బయటికి వెళ్ళండి, అదే మనకి మంచి ఫలితం అది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు వైట్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.